విద్యార్థుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అంటూ అనంతపురం జిల్లా కలెక్టరేట్ ధర్నాకు విద్యార్థి సంఘాలు సిద్ధమయ్యాయి. ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు ఆధ్వర్యంలో విద్యార్థినులతో పెద్ద ఎత్తున సమావేశం నిర్వహించారు. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. హాస్టల్లో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. ఇందుకోసం కలెక్టర్ కార్యాలయం ఎదుట నిర్వహించబోయే ధర్నా జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఎనిమిదేళ్లుగా విద్యార్థులకు ట్రంకు బెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు, కనీసం దోమతెరలు కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఎనిమిదేళ్లుగా విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. అదేవిధంగా మంచినీటి వాటర్ ప్లాంట్లు కూడా ఏర్పాటు చేయాలి. ఇవాళ బోర్ నీళ్లు తాగడం వల్ల విద్యార్థులకు మరి కాల్షియం దెబ్బతిని అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి హాస్టల్ విద్యార్థులకు ఉంది. అదేవిధంగా నాణ్యతమైనటువంటి ఆహారాన్ని అందించాలి. విద్య గురుకులాలకు సంబంధించి కూడా ఈ రాయలసీమ జిల్లాలో ప్రధానంగా అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ దృష్టి ఈ జిల్లాని దృష్టిలో ఉంచుకొని మరి గురుకుల పాఠశాలలు, కస్తూరిబాయి పాఠశాలలు కూడా సెక్షన్స్ పెంచి వాళ్లకు సరైనటువంటి టీచర్లు కూడా ఏర్పాటు చేయాలి. అందుకనే మరి ఏర్పాటు చేసి ఇదంతా కూడా కలెక్టరేట్ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే.